గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాని
మాట్లాడుతున్నా సార్. కాదు, కాదు, no, what are you trying to tell? No, no, this not the కాదు, కాదు, కాదు.
చెప్పండి.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కాదు, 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 కాదు. మీరు మాట్లాడింది డోర్ what. ఇప్పుడు you are here to protect the law and order.
కాదు కాదు, Whatever
You are here to save the voiceless.
there is our works.
No, but what you are telling is గతము గితము.
You are misunderstanding the No, నేను చెప్తాను, మీరు వినండి, మా డ్యూటీ మేము
మీరు రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? మీ డ్యూటీ ఇది. ఇక్కడే వాడి ప్రాణాలు, మానాలు, ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అన్ని కాపాడుతున్నామండి.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
మాట్లాడద్దు. మేము ఇస్తానని మేము తప్పదు.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనింది ఏంటంటే గతము కాదు కాదు.
మీరు మాట్లాడేది, మీరు ఏదైనా మాట్లాడి తప్పది. మీరు ప్రతి ఒక్కటి మీరు చెప్పిన మా వర్డ్స్ మీరు వినండి.
What ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు.
ఇక్కడ వినండి, మీరు కూడా వేరే ఇక్కడ వినండి.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడద్దు. నేను చెప్తున్నా, మీరు చెప్పేదాన్ని ఏమైందని మాట్లాడుతున్నారండి మీరు?
Today it is your duty to protect law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏమన్నా మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లే.
ఏం మాట్లాడుతున్నాను నేను?
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం.
కాదు, కాదు, కాదు. ఏం రాజకీయం ఏమన్నా ఇది?
సార్, సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం
ఎంపీ గలాట పెట్టుకోలేదు.
మాట్లాడాలని మేము మాట్లాడేది.
నేను చెప్తున్నాను,
కాదు కాదు,
సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా
అంటే తలకాయలు వాళ్ళు
తలకాయ వాళ్ళు.
దాన్నంతా
తలకాయలు వాళ్ళు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
దాని ఎంత దాని ఎంత దాని ఎంత మీరు గలాట పడద్దండి.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది? ఈ రోజు ఎందుకు జరిగింది? లేదా నిన్న చేసిన మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను. కాదు మీరు గలాడొద్దండి.
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి.
కాదు, మీరు మాట్లాడద్దు.
సార్.